హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను చికెన్ దొన్ని బిర్యానీ గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మా అత్తయ్య గారు ఊరైతే వెళ్ళిపోతున్నారు. అందుకని మీకు అత్తయ్య గారికి చికెన్ దొన్ని బిర్యానీ ఒకసారి టేస్ట్ చూపించాలని చికెన్ దొన్ని బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. ఆవిడైతే ఎప్పుడు తినలేదనమాట. నేనైతే ఇది హైదరాబాద్లో ఉన్నంత వరకు నేను ఏ రోజు కూడా టేస్ట్ చేయలేదండి. కానీ ఇక్కడ భువనేశ్వర్కి వచ్చేసరికి దీని వైపు అయితే నా మనసు మగ్గింది. ఎందుకంటే రిమైనింగ్ బిర్యానీస్ అయితే నాకు ఎక్కడ కూడా ఎక్కలేదు. ఇదైతే మనకి కొంచెం మన సౌత్ రిలేటెడ్ టేస్ట్గా అయితే ఉంటుంది కాబట్టి, అయితే దీంట్లో వెరైటీ వెరైటీ బిర్యానీస్ అయితే ఉంటాయి, అది మీకు తెలిసిందే దొన్ని బిర్యానీస్లోని. అదేనండి నార్మల్ దమ్ దొన్ని బిర్యానీ, లాలీపాప్ దొన్ని బిర్యానీ, చికెన్ సిక్స్టీ ఫైవ్ దొన్ని బిర్యానీ, చికెన్ ఫ్రైడ్ పీస్ దొన్ని బిర్యానీ, ఇలా చాలా రకాలుగా ఉంటాయి. అయితే మేము ఈరోజు తీసుకొచ్చింది ఏంటంటే chicken lollipop and sixty five biryani అయితే తీసేసుకొచ్చేసామండి. ఈ ఎన్ని తిన్నా కూడా బిర్యానీ చికెన్ చూస్తే అయితే మనమైతే ఆగలేం కదండి, అది మాత్రం పక్కా. మీకు ఆల్రెడీ చెప్పాను, మనకు ముక్కలు అనేది ముద్ద దిగదు. సో అయితే ఇదైతే ఓపెన్ చేసేసాము. చికెన్ లాలీపాప్ ప్లస్ మనకి సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అనమాట. టూ లాలీపాప్ అయితే టూ లాలీపాప్స్ ఉంటాయి, అలాగే చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా టూ పీసెస్ ఉంటాయండి. రైస్ అయితే సఫిషియెంట్గా ఒక మనిషికి అయితే ఎక్కువ. అండ్ టూ ఎగ్స్ కూడా ఇస్తాడు, అది కూడా ఫుల్ కాదండి, హాఫ్ ఎగ్ అనేది ఇస్తాడు. అదైతే తినేసినాక ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. నేనైతే సడన్గా ఊరికి వెళ్ళాలి, ప్రయాణం ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, అందుకని నేను బయలుదేరుతున్నాను. మార్నింగ్ అయితే అత్తగారు వెళ్ళిపోయారు, నేను మధ్యాహ్నంకి అయితే స్టార్ట్ అయ్యాను. సో ఈ విధంగా వెళ్తున్నాము. మధ్యలో కిషోర్ బాబుని కూడా తీసుకోవాలి స్కూల్ నుంచి కాబట్టి, సో మధ్యలో స్కూల్ దగ్గర ఆపేసి స్కూల్ నుంచి పర్మిషన్ తీసుకొని తనైతే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత తనకు ఆల్రెడీ నేను డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చానండి. డ్రెస్సెస్ మార్చేసి యూనిఫామ్ అండ్ స్కూల్ బ్యాగ్ ఉన్ను లంచ్ బాక్స్ అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చి పంపించేస్తాం. మళ్ళీ రివర్స్లో వెళ్ళిపోయారు. ఇంకా మేము స్టేషన్కి వచ్చాక ప్లాట్ఫామ్ టికెట్ అయితే మా హస్బెండ్కి తీసాము. మాకైతే ఆల్రెడీ టికెట్స్ బుక్ అయ్యి ఉన్నాయి. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్న తర్వాత మా ప్లాట్ఫామ్ అయితే ఎయిట్ నెంబర్లో ఉంది. సో ఇలాగైతే ఫైనల్గా అయితే మా కోచ్ వరకు మా కోచ్ నెంబర్ దగ్గరికి వచ్చేసి మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాము. నేను, బాబు, పాప. మా హస్బెండ్ అయితే రాలేదు, తనకి లీవ్ అయితే దొరకదు కదా. సో ఇలాగా మేము ట్రైన్లో అయితే కూర్చున్నాము. ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా స్టా ట్రైన్ స్టార్ట్ అయిందే లేదో కానీ ఈ పిల్లల గోల అయితే స్టార్ట్ అయ్యిందండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు ఇది ఒక పెద్ద తలనొప్పి. మా పిల్లలు ఇద్దరు బాగా అల్లరి చేస్తారు. ఇంక వాళ్ళ అల్లరి ఎలాగో ఉండేది కదా అని చెప్పి నేనైతే వర్క్ స్టార్ట్ చేశానండి. వర్క్ అయితే నేను క్లోజ్ చేయలేదు. ఇంకా నేను ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసుకొని సెల్ ఫోన్లో వచ్చిన వచ్చిన వరకు సిగ్నల్స్ని యూజ్ చేసుకుంటూ నేనైతే వర్క్ని అయితే పూర్తి చేసేసాను. పూర్తి చేసిన తర్వాత మాకైతే స్టేషన్ అయితే వచ్చేసిందండి. స్టేషన్ వచ్చేసాక నేను ఇంకా లగేజ్ పట్టుకొని కిందకి దిగేసాను మా ఊర్లోని. ఇంకా మా నాన్న అండ్ మా ఫ్రెండ్ కూడా వచ్చాడు. సో లగేజ్ అంతా తీసుకొని మళ్ళీ ఆటో ఎక్కించేసరికి మేము ఆటో ఎక్కేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you, bye.